లోకసు వార్త పంతొమ్మిదవ అధ్యాయము ఆయన సంచరించుచు ఎరుకోపట్నంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయాను పేరుగల ఒకడు ఏసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపుకూడి ఇండుట వలన చూడలేకపోయేను అప్పుడు ఏసు ఆ త్రోమను రానయుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాను ఏసు ఆ చోటుకి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి జక్కయ్య త్వరగా దిగుము నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకునేను అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుష్యుని వద్ద చేయ వెళ్ళినని చాలా సనుగుకొనిరి జక్కయ్య నిలువబడి ఇదిగో ప్రభువా నా ఆస్తిలో సగము నేను నేనెవని వద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పాను అందుకు ఏసు ఇతడును అబ్రహాము కుమారుడే ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చనని అతనితో చెప్పాను వారు ఈ మాటలు వినుచుండగా తాను ఎరు ఎరుసులేమునకు సమీపమున ఉండుట వలనను దేవుని రాజ్యము వెంటనే అగపడునని వారు తలంచుట వలనను ఆయన మరి ఒక ఉపమానము చెప్పాను ఏమనగా రాజకుమారుడు ఒక రాజ్యము సంపాదించుకొని మరలా రావాలనని దూరదేశమునకు ప్రయాణమై తన దాసులను పది మందిని పిలిచి వారికి పది మేనాలనిచ్చి నేను వచ్చే వరకు వ్యాపారము చేయుడని వారితో చెప్పాను అయితే అతని పట్టణస్తులు అతన్ని ద్వేషించి ఇతడు మమ్ము నేలుట మాకిష్టము లేదని అతని వెనుక రాయబారము పంపిరి అతడు ఆ రాజ్యము సంపాదించుకొని తిరిగి వచ్చినప్పుడు ప్రతి వాడును వ్యాపారం వలన ఏమేమి సంపాదించనో తెలుసుకొనిటకై తాను సొమ్మిచ్చిన దాసులను తన యొద్దకు పిలవమని ఆజ్ఞాపించను మొదటివాడు ఆయన ఎదుటికి వచ్చి అయ్యా నీ మేనా వలన పది మేనాలు లభించనని చెప్పగా అతడు బలా మంచి దాసుడా నీవు ఈ కొంచెంలో నమ్మకముగా ఉంటివి గనుక పది పట్టణముల మీద అధికారు ఉండుమని వానితో చెప్పాను అంతట రెండో వాడు వచ్చి అయ్యా నీ మేనా వలన ఐదు మేనాలు లభించనగా అతడు నీవును ఐదు పట్టణం మీద ఉండుమని అతనితో చెప్పాను అంతటా మరొకడు వచ్చి అయ్యా ఇదిగో నీమేనా నీవు పెట్టని దానిని వాడవును విత్తని దానిని కోయవాడవునైనా కఠినడవు గనుక నీకు భయపడి దీనిని రుమాలున కట్టి ఉంచితని చెప్పాను అందుకతడు చెడ్డదాసుడా నీ నోటి మాటను బట్టియే నీకు తీర్పు తీర్చుదును నేను పెట్టని దానిని ఎత్తువాడను విత్తని దానిని కోయవాడునైనా కఠినుడనని నీకు తెలిసి ఉండగా నీవెందుకు నా సొమ్ము షాహుకారుల యొద్ద ఉంచలేదు అట్లు చేసి ఉండిన ఎడల నేను వచ్చి వడ్డీతో దాన్ని తీసుకొందునే అని వానితో చెప్పి వీని యొద్ద నుండి ఆ మేనా తీసివేసి పది మేనాలు గలవానికి ఈడని దగ్గర నిలిచిన వారితో చెప్పాను వారు అయ్యా వానికి పది మేనాలు కలవే అనిరి అతడు కలిగిన ప్రతి వానికిని ఇయ్యబడును లేని వాని అద్ద నుండి వానికి కలిగినదయు తీసివేయబడునని మీతో చెప్పుచున్నాను మరియు నేను తమను ఏలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడికి తీసుకుని వచ్చి నా ఎదుట సంహరించుడని చెప్పాను ఏసు ఈ మాటలు చెప్పి ఎరుషులేమునకు వెళ్ళవలెనని ముందు సాగిపోయాను ఆయన ఒలీవల కొండ దగ్గర బ్యాత్బాగే బ్యాతనియాను గ్రామంలో సమీపమునకు వచ్చినప్పుడు తన శిష్యులనిద్దరిని పిలిచి మీరు ఎదుటనున్న గ్రామంనకు వెళ్ళుడి అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న యొక్క గాడిద పిల్ల మీకు కనబడును దాని మీద ఏ మనుష్యుడును ఎన్నడను కూర్చుండలేదు దానిని విప్పి తోలుకొని రండి ఎవరైనాను మీరెందుకు దీన్ని విప్పుచున్నారని మిమ్మల్ని అడిగినాడలా ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని అతనితో చెప్పుడని చెప్పి వారిని పంపెను పంపబడిన వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టే కనుగొని ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానులు మీరు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి అందుకు వారు ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని తరువాత వారు ఏస్తున్నద్దకు దానిని తోలుకొని వచ్చి ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి ఏసును మీద ఎక్కించి ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలు దారి పొడుగున పరిచిరి ఒలీవల కొండ నుండి దిగుచోటికి ఆయన సమీపించుచున్నప్పుడు శిష్యుల సమూహం అంతయు సంతోషించుచు ప్రభువు పేరట వచ్చు రాజు గాక పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండును గాక అని తాము చూచిన అద్భుతములన్నిటినీ గూర్చి మహాశబ్దముతో దేవుని స్తోత్రము చేయసాగిరి ఆ సమూహంలో ఉన్న కొందరు పరిసయులు బోధకుడా నీ శిష్యులను గద్దింపుమని ఆయనతో చెప్పగా ఆయన వారిని చూచి వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయనని మీతో చెప్పుచున్నాను నేను ఆయన పట్నమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి నీవును ఈయన దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొని నీ ఎడల నీకెంతో మేలు కాని ఇప్పుడవి నీ కన్నులకు మరుగ చేయబడి ఉన్నవి ప్రభు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరగకుంటేవి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టుకట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండ నీ దినములు వచ్చునని చెప్పాను ఆయన దేవాలయంలో ప్రవేశించి అందులో విక్రయము చేయువారితో నా మందిరము ప్రార్థనా మందిరము అని వ్రాయబడి ఉన్నది అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితురని చెప్పి వారిని వెళ్ళగొట్టని ఆరంభించాను ఆయన ప్రతి దినమును దేవాలయంలో బోధించుచున్నప్పుడు ప్రధాన యాజకులను శాస్త్రులను ప్రజలలో ప్రధానులను ఆయనను నాశనము చేయ జూచుచుండిరి గాని ప్రజలందరూ ఆయన వాక్యమును వినుటకు ఆయనను యుండిరి గనుక ఏమి చేయవలెనో వారికి తోచలేదు